రీసెంట్ గా ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతున్న ఈ గుండ్రటి ఎగిరే బంతినే బుగాస్పియర్ అని పిలుస్తున్నారు. అసలు ఇదేంటి? కొంతమంది ఇది ఏలియన్ టెక్నాలజీ అని చెప్తున్నారు, మరికొంతమంది ఇది మనుషులే తయారు చేశారని చెప్తున్నారు. దీని గురించి సైంటిస్టులు ఏమని చెప్తున్నారు? ఈ బుగాస్పియర్ గురించి పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. దీన్ని బుగాస్పియర్ అని పిలవడానికి గల కారణం ఇది గుండ్రంగా ఉంది. ఇది మొదటగా దొరికింది దక్షిణ అమెరికా ఖండంలోని కొలంబియాలోని బుగ్గా అనే ప్లేస్ లో. అందుకే దీనికి బుగాస్పియర్ అనే పేరు పెట్టారు. ఇది ఆకాశంలో ఎగురుతూ జనాలకి కనిపించింది. ఇది వెళ్లే మార్గంలో టెన్ థౌసండ్ వోల్ట్స్ ఉన్న high voltage power line cables ని తాకడం వల్ల దాని లోపల ఏదో ప్రాబ్లం వచ్చి కింద పడిందని చెప్తున్నారు. ఈ బుగాస్పియర్ మొదటగా స్థానిక రైతుకు దొరికింది. దాన్ని చేతులతో పట్టుకున్న తర్వాత అతని ఆరోగ్యం చెడిపోయిందని సమాచారం. అతనికి జ్వరం, తలనొప్పి, వాంతులు లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినట్టు ఆ రైతు చెప్తున్నాడు. బుగాస్పియర్ నుండి వచ్చిన రేడియేషన్ మరియు కెమికల్ రియాక్షన్ వల్ల ఇలా జరిగి ఉండవచ్చని సైంటిస్టులు అభిప్రాయపడుతున్నారు. మొదట్లో ఈ బుగాస్పియర్ పై వాటర్ పోసినప్పుడు అవి ఆవిరైపోయాయని చెప్తున్నాడు. ఆ తర్వాత అది ప్రముఖ యుఎఫ్ఓ ఇన్వెస్టిగేటర్ అయిన జైమీ మౌసన్ దగ్గరికి చేరింది. ప్రస్తుతం మెక్సికోలో జైమీ మౌసన్ అతని టీం కలిసి ఈ బుగాస్పియర్ పై స్టడీ చేస్తున్నారు. ఈ బుగాస్పియర్ కి ఎక్స్రే స్కాన్ చేసినప్పుడు చాలా విచిత్రమైన విషయాలు బయటపడ్డాయి. ఇది మనుషుల చేత నిర్మించినట్టుగా కనిపించడం లేదు. ఆ స్పియర్ పైభాగం మొత్తం ఒకే రకమైన మెటల్ తో తయారు చేయబడింది. దీంట్లో ఎలాంటి వెల్డింగ్ లేదు. జాయింట్ చేసేందుకు ఎలాంటి స్క్రూ జాయింట్లు కూడా లేవు. ఇక దాన్ని స్కాన్ చేసినప్పుడు ఆ స్పియర్ లోపల మూడు రకాల పొరలున్నాయని గుర్తించారు. అంతేకాకుండా ఆ స్పియర్ లోపల తొమ్మిది చిన్న చిన్న బాల్స్ కూడా తేలుతూ ఉన్నాయి. అవి కదలకుండా ఒకే పొజిషన్ లో స్టేబుల్ గా తేలుతున్నట్టు కనిపించాయి. అవి యాంటీ గ్రావిటీని కలిగి ఉన్నాయి. దానిలోని భాగాలన్నీ ఫిజిక్స్ కి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. నార్మల్ గా మన భూమి మీద దొరికిన మెటల్స్ తో తయారు చేసిన వస్తువులు ఏవైనా వాటిని వేడి చేస్తే అవి వేడిగా మారుతాయి. కానీ ఈ బుగాస్పియర్ ని మాత్రం వేడి చేస్తే ఇది వేడెక్కడం లేదు. మనం మిర్రర్ మీద లైట్ వేస్తే ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో ఈ మెటల్ వేడిని తీసుకోకుండా రిఫ్లెక్ట్ చేస్తోంది. అందుకే దీని మీద వాటర్ పోస్తే అవి ఆవిరవుతున్నాయి, కానీ అవి వేడెక్కడం లేదు. ఇలాంటి మెటల్ ఏది కూడా మన భూమి మీద లేదు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఏలియన్ టెక్నాలజీ అని భావిస్తున్నారు. లేకపోతే హీట్ ని తట్టుకునేలా దాని లోపల ఒక రకమైన ఎనర్జీ బ్యాలెన్సింగ్ మెకానిజం ఉందా అని అనుమానిస్తున్నారు. అది మొదటిసారి దొరికినప్పుడు దాని బరువు రెండు కేజీలుగా ఉంది. ఆ తర్వాత దాని బరువు పదకొండు కేజీలకు పెరిగింది. ఈ బుగాస్పియర్ కి హిందూ ధర్మానికి ఖచ్చితంగా లింక్ ఉంటుందని తెలుస్తోంది. అది ఎలాగంటే ఈ బుగాస్పియర్ నుండి ఏవైనా సిగ్నల్స్ మరియు రేడియేషన్ రిలీజ్ అవుతుందా అని తెలుసుకోవడానికి సైంటిస్టులు రకరకాల పరీక్షలు దీనిపై చేస్తున్నారు. అందులో భాగంగానే హిందూ ధర్మానికి చెందిన భగవద్గీతలోని కొన్ని శ్లోకాలను చదివి వినిపించినప్పుడు
Om Bhur Bhuvah Svaha Tat Savitur Varenyam.
ఈ బుగా స్పియర్ రియాక్ట్ అయి సిగ్నల్స్ ని పంపిస్తున్న వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, ఈ బుగా స్పియర్ పై మనం ఇప్పుడు వాడుతున్న సర్క్యూట్ చిప్ లాంటి డిజైన్ ఉంది. దాని చుట్టూ ఒక విచిత్రమైన భూమి మీద ఇంతవరకు ఎవరూ వాడని కొన్ని రాతలు దానిపై ముద్రించబడి ఉన్నాయి. అది ఏ లాంగ్వేజో ఎవరికీ అంతుపట్టడం లేదు. ఒకవేళ దానిపై రాసి ఉన్నది సంస్కృతమేనా? సంస్కృతానికి లిపి లేదన్న విషయం మనందరికీ తెలుసు. దాన్ని దేవనాగరి లిపి అని అంటారు. అంటే దేవుళ్ళు మాట్లాడే భాష అని అర్థం. ఈ బుగా స్పియర్ భగవద్గీతలోని సంస్కృత శ్లోకాలకే ఎందుకు రియాక్ట్ అవుతుంది? ఆ బుగా స్పియర్ కి సంస్కృతం తెలిస్తేనే అది వీలవుతుంది. అంటే దీని అర్థం ఆ బుగా స్పియర్ పై రాసి ఉన్నది సంస్కృతమే అయితే ఏలియన్స్ కి కూడా సంస్కృతం తెలిసే ఉంటుంది. కాకపోతే ఈ బుగా స్పియర్ పై సైంటిస్టులు, ప్రభుత్వాలు ఎవ్వరూ మాట్లాడటం లేదు. కొంతమంది దీన్ని మిలిటరీలో వాడేందుకు తయారు చేసిన మెటల్ బాల్ అని అంటున్నారు. కొంతమంది దీన్ని ఏలియన్ టెక్నాలజీ అని అంటున్నారు. యుఎస్ నావీ మరియు ఎయిర్ ఫోర్స్ లో పనిచేస్తున్న టైంలో యుఎఫ్ఓలను చూసాం అని చెప్తున్న కొందరు మాత్రం ఈ బుగా స్పియర్ మీదున్న గుర్తులు యుఎఫ్ఓ మీద కూడా ఉన్నాయని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ బుగా స్పియర్ పై అడ్వాన్స్డ్ ల్యాబ్ టెస్టులు చేసేందుకు దీన్ని బ్రెండన్ ఫ్యూగల్ అనే వ్యక్తి అమెరికాలోని యూటా రాష్ట్రంలో ఉన్న స్కిన్ వాకర్ రాంచ్ కి తీసుకెళ్లాడు. ఈ స్కిన్ వాకర్ రాంచ్ లో తరచూ ఏలియన్స్ తిరుగుతుంటారని అక్కడి ప్రజలు నమ్ముతారు. అక్కడ కొన్ని అతేంద్రియ శక్తులు కూడా ఉన్నాయని లోకల్ పీపుల్ నమ్ముతారు. అందుకనే చాలా మంది యుఎఫ్ఓ ఇన్వెస్టిగేటర్లు పారానార్మల్ యాక్టివిటీలు ఈ స్కిన్ వాకర్ రాంచ్ లో రాత్రిపూట స్టే చేసి ప్రయోగాలు చేస్తుంటారు. వాటికి సంబంధించిన చాలా ఇన్సిడెంట్లు అక్కడ నమోదయ్యాయి. అంతేకాదు, స్కిన్ వాకర్ రాంచ్ లో జరిగిన ఇన్సిడెంట్ల మీద చాలా సినిమాలే వచ్చాయి. స్కిన్ వాకర్ రాంచ్ లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే దాని గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను. డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి తెలుసుకోండి. ఈ టాపిక్ నచ్చినట్టయితే లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ టాపిక్ పై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.